హైదరాబాద్ ఉప్పల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా విడుదల సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన పార్టీ కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ వద్ద బోడుప్పల్ జనసేన పార్టీ నాయకుడు వంగిరి సాయికుమార్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా పోస్టర్ ను ఘనంగా పాలాభిషేకం చేశారు అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా గ్రాండ్ గా రిలీజ్ అయి అనేక రికార్డులు బద్దలు కొడుతూ బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందని అన్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేరు మీద జనసేన పార్టీ ఆధ్వర్యంలో అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు multimod spam 1 Yeah, बाबू हैया बाबे बाबू हैया बाब दोस्ता दोस्त కుమార్ బొడుపల్ జనసేన పార్టీ వేడ్చల్ నియోజకవర్గం నుండి ఇప్పటి వరకు జనసేన పార్టీ నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గా గత ఎన్నో సంవత్సరాల నుండి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు సినిమా దగ్గర కూడా థియేటర్ ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ దగ్గర కూడా నేను ఓ ఫ్లెక్సీలు వేపియడం ఫ్లెక్సీకి పూలమాల పటాకీలతో సంబరాలు చేయడం ఆ డీజే పాటలతో ప్రతి ఒక్క సినిమాకి అంగరంగ వైభవంగా నేను సెలబ్రేషన్ చేస్తున్నాను ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే అందరికి పండుగ వాతావరణంగా భావిస్తుంటాం కాబట్టి చేస్తున్నాము ఈరోజు మనం చూస్తున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వారిలో శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా రిలీజ్ కావడం జరిగింది ఆ సినిమా మన చూసుకున్నట్టయితే ప్రపంచం అంతా ఎక్కడ చూసినా కానీ ఓజీ ఓజీ అని చెప్పి కూడా రికార్డులు బద్దల కొట్టి బాక్సాఫీస్ షేక్ అయ్యే విధంగా ఈరోజు మనం ఏ ఛానల్లో చూసుకున్నా కానీ ఓజీ వర్షం కనిపిస్తుంది అది పవన్ కళ్యాణ్ గారి సత్తా పవన్ కళ్యాణ్ గారి కెపాసిటు ఇది ఒక పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఉండి ఒక సుజిత్ సినిమా తీయడం ఒక అభిమానిగా ఉండి ఆ సుజిత్ అతను హీరోకి ఇష్టపడి సినిమా తీయడం ఆ సినిమా రిలీజ్ కావడం చాలా ఆనందంగా ఉంది చాలా ఆనందంగా ఉంది కొంతమంది పవన్ కళ్యాణ్ గారు సినిమాకి బాగుండే అని ట్రోల్ చేసిన వాళ్ళ అందరికీ ప్రతి ఒక్కరికి ఈ సినిమా ఓజీ సినిమాతో ప్రతి ఒక్కరికి సమాధానం అని చెప్పి కూడా నేను ఒక పవన్ కళ్యాణ్ గారి వీర అభిమానుడిగా ఈరోజు కాలారేగిరేసుకొని చెప్తున్నాను ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్లాప్ వచ్చినా సినిమా హిట్ వచ్చినా పట్టించుకోడు అది పవన్ కళ్యాణ్ గారి సత్తా పది సంవత్సరాల నుంచి ఫ్లాప్లు ఉన్నా కానీ మాకు ఎంటకతో సమానం ఫాలోయింగ్ రోజు కింద పెరుగుతుంది పవన్ కళ్యాణ్ గారికి తప్ప ఎక్కడ తగ్గది అదే ఒక పవన్ కళ్యాణ్ గారి మంచితనం అని చెప్పి కూడా ఈరోజు బోడుప్పల్ జనసేన పార్టీ తరఫున బలంగా చెప్పదలుచుకున్నాను జైన్